నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, సిపిఐ ఏలూరు జిల్లా సహాయ కార్యదర్శిని. గత 2 నెలలుగా ఏలూరు డిపోలో ఉన్న ఆర్టీసీ సంబంధించిన పెట్రోల్ బంక్, ఆయిల్ బంక్ ఏదైతే ఉందో ఆ బంకులో గత 4 సంవత్సరాలు బట్టి ఆడిట్ చేయకుండా మనం ఆడిట్ చేసి 82 లక్షల రూపాయలు అవినీతి జరిగింది, స్కామ్ జరిగిందని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. దానికి సంబంధించిన దోషుల్ని నిర్ధారించడంలో కానీ, దాని మీద స్కామ్ మీద పోలీసు దర్యాప్తు కానీ ఏమీ చేయకుండా 11 మందిని గుర్తించి యాజమాన్యం వాళ్ళని 82 లక్షల రూపాయలు మీరు డబ్బులు చెల్లించండి, మేము ఎటువంటి చర్యలు ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద 9 మంది 50 లక్షల రూపాయలు గత నెల రోజులుగా చెల్లించడం జరిగింది. మిగతా 32 లక్షల రూపాయలని నలుగురు సీనియర్ అసిస్టెంట్ ఇద్దరి మీద, ఇద్దరు జూనియర్ అసిస్టెంట్ మీద చెల్లించమని కోరితే ఆ స్కామ్తో మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు చెల్లించకుండా నిరాకరించడంతో ఆ నలుగురిని గత 5 రోజుల క్రితం యాజమాన్యం సస్పెండ్ చేయడం జరిగింది. వాస్తవంగా 2021లో ఏర్పాటు చేసిన ఈ యొక్క పెట్రోల్ బంకు, ఆయిల్ బంకు సంబంధించి అది సంపూర్ణమైన అంటే పూర్తి స్థాయి అధికారులతో దాన్ని నిర్వహణ చేయకుండా అవుట్సోర్సింగ్ సిబ్బందితో దాన్ని నిర్వహణ చేసి డిఎంఓ, ఎఫ్ఎంఏలో పై స్థాయి అధికారులు దాన్ని పర్యవేక్షణ చేసి ఈ ఫ్రాడ్ జరిగితే వాళ్ళ మీద డిఎంఏ కానీ ఎఫ్ఎంఏ కానీ పై అధికారి మీద ఎటువంటి చర్య తీసుకోకుండా ఏ కింద స్థాయి అధికారులు సస్పెండ్ చేయడం చాలా సిగ్గుచేటే విషయం. ఇప్పటికైనా ఆర్టీసీ యాజమాన్యం ఈ మొత్తం వ్యవహారం మీద 80 లక్షల స్కామ్ మీద పోలీసు కేసు పెట్టి మొత్తం దర్యాప్తు చేసి ఎవరు దోషులైనా వాళ్ళు నలుగురే కాదు, సస్పెండ్ అయిన నలుగురే కాదు, ఆ డబ్బులు కట్టిన 9 మంది కూడా దోషులుగా నిర్ధారణ అవుతే మొత్తం అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా దోషులు నిర్ధారించకుండా ఈ విధంగా డబ్బులు కట్టిన వాళ్ళేమో నిర్దోషులుగాను, డబ్బులు కట్టకపోతే దోషులుగా యాజమాన్యం పేర్కొనడం సరైనది కాదు. ఆ విధంగా చర్యలు ఉంటే మాత్రం రానున్న కాలంలో ఆర్టీసీలో మరింత అవినీతి కార్యకలాపాలు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే అవినీతి చేసినా పర్లేదు, మన డబ్బులు కట్టేస్తే మనం బయటపడతామని చెప్పేసి పరిస్థితి ఆర్టీసీ యాజమాన్యం తీసుకురాకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎవరైతే ఈ స్కామ్కి బాధ్యులో వాళ్ళు నిర్ధారించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో నిర్దోషులుగా ఉండి సస్పెండ్ గురైన సిబ్బంది ఉన్నారో వాళ్ళకి అండగా సిపిఐ పార్టీ ఉంటుందని తెలియజేస్తున్నాం.
శ్రీనివాస్ డాంగే, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏలూరు ఆర్టీసీ డిపోకు సంబంధించి పెట్రోల్ బంక్లో 80 లక్షల రూపాయల అవినీతి జరిగినట్టు ఆర్టీసీ అధికారులు గుర్తించారు. దానికి సంబంధించి సమగ్ర విచారణ జరపకుండా, దోషులెవరో తేల్చకుండా ఆ బంకుకు సంబంధించి, డిపోకు సంబంధించినటువంటి 11 మందిని దోషులుగా గుర్తించి వారి మీద ఈ 80 లక్షల రూపాయలకు సంబంధించి రికవరీ చేయాలని చెప్పేసి వారికి తెలియజేయటం, దానికి కొంతమంది అధికారులు, అధికార స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కొంత సొమ్ము చెల్లించడం జరిగింది. అయితే తాము తప్పు చేయకుండా మేమెందుకు చెల్లించాలని నలుగురు ఉద్యోగులు చెల్లించకపోవటం, విచారణ, సమగ్ర విచారణకి డిమాండ్ చేయడంతో వారిని సస్పెండ్ చేశారు 4 రోజుల క్రితం. వాస్తవంగా ఆ డిపోకు సంబంధించి, బంకుకు సంబంధించి సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దోషులు ఎవరో తేల్చాలి, వారిపైన రికవరీ చేసి వారి మీద యాక్షన్ తీసుకోవాలి. అట్లా కాకుండా కొంతమందిని దోషులుగా ప్రకటించి వారిని సస్పెండ్ చేయడం హేయమైనటువంటి చర్య. దీన్ని ఏఐటీయూసీగా మేము ఖండిస్తున్నాం. దీని వెనక పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఆర్టీసీ యాజమాన్యం ఈ బెంకులో జరిగినటువంటి అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలి, దోషులు ఎవరో తేల్చాలి, వారిపైన కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. అంతేకాకుండా నిర్దోషుల్ని కొంతమందిని దోషులుగా ప్రకటించి వారిని రికవరీ చేయాలి, లేకపోతే సస్పెండ్ చేస్తామని పద్ధతిలో సస్పెండ్ చేయటాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎవరైతే ఈ అవినీతికి పాల్పడకుండా అన్యాయంగా బలైపోయారో వారి పక్షాన ఏఐటీయూసీగా నిలబడి పోరాడుతుందని చెప్పేసి ఏఐటీయూసీగా మేము తెలియపరుస్తున్నాం.